bihar అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన తాజా ఎగ్జిట్ పోల్స్ అంచనాల ప్రకారం బీజేపీ నేతృత్వంలోని Nda అధికారాన్ని నిలబెట్టుకుంటుందని స్పష్టంగా తెలుస్తోంది. రెండు వందల నలభై మూడు స్థానాలు గల అసెంబ్లీలో నూట ఇరవై రెండు సీట్ల మెజారిటీ మార్కును Nda సునాయాసంగా అధిగమించనుంది. పోల్ ఆఫ్ పోల్స్ అంచనా ప్రకారం Nda నూట నలభై ఏడుకి పైగా సీట్లతో భారీ విజయాన్ని నమోదు చేయబోతోంది. దైనిక్ భాస్కర్ నూట నలభై ఐదు నుండి నూట అరవై సీట్లు మరియు మ్యాట్రైజ్ నూట నలభై ఏడు నుండి నూట అరవై ఏడు సీట్లు ప్రముఖ పోల్స్టర్లు ఈ అంచనాను బలపరుస్తున్నాయి. దీనికి భిన్నంగా ఇండియా కూటమి చాలా వెనుకబడి ఉంది. వారికి డెబ్బై నుండి నూట మూడు సీట్ల మధ్య మాత్రమే అంచనాలు ఉన్నాయి. ఇది NDAకు పెద్ద సవాలు విసిరే అవకాశం లేదని సూచిస్తుంది. ఈ ఎన్నికల్లో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన ప్రశాంత్ కిషోర్ యొక్క జన సూరాజ్ పార్టీ జేఎస్పీ ఆశించిన ప్రభావం చూపలేదని ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. అన్ని ప్రధాన పోల్స్టర్లు జేఎస్పీకి సింగిల్ డిజిట్లలో సున్నా నుండి ఐదు సీట్ల మధ్య మాత్రమే విజయం దక్కుతుందని అంచనా వేశాయి. అయితే గతంలో, ముఖ్యంగా రెండు వేల ఇరవై bihar ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ తుది ఫలితాలను తప్పుగా అంచనా వేశాయి కాబట్టి ఈ అంచనాలను జాగ్రత్తగా పరిగణించాలి. చివరికి ఈ ఎన్నిక ముఖ్యమంత్రి నితీష్ కుమార్ యొక్క సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ముగింపు ఘట్టంగా పరిగణించబడుతోంది. అదే సమయంలో ప్రతిపక్ష ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి ప్రసాద్ యాదవ్ నాయకత్వానికి ఇది ఒక కీలక పరీక్ష. తుది ఫలితాలు నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు వెలువడతాయి.